మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని సామర్లకోటలోని ప్రసిద్ధ పంచారామ క్షేత్రం వద్ద నిర్వహించే ఉత్సవాలకు పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ డి శ్రీహరిరాజ్ తెలిపారు. శనివారం సాయంత్రం ఆలయ ప్రాంగణంలో పోలీస్ సిబ్బందికి విధులు కేటాయించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఉత్సవాల నిర్వహణ కోసం మొత్తం 250 మంది పోలీస్ సిబ్బందిని నియమించినట్లు డీఎస్పీ వెల్లడించారు. ఇందులో 5 సీఐలు, 50 మంది ఎస్ఐలు మరియు ఏఎస్ఐలు విధులు నిర్వహిస్తారని తెలిపారు. సిబ్బంది అందరూ భక్తులతో అత్యంత మర్యాదగా ప్రవర్తించాలని, తమకు కేటాయించిన పాయింట్ల వద్ద అప్రమత్తంగా ఉండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఆదేశించారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఆదివారం ఉదయం నుంచి సామర్లకోట ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీదుగా భారీ వాహనాల రాకపోకలను పూర్తిగా నిలిపివేస్తున్నట్లు స్పష్టం చేశారు. భక్తులు, వాహనదారులు పోలీసులకు సహకరించి ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు.
పరమేశ్వర స్వామి ఇంద్రధనుషులో రంగులు శివరాత్రి శ్రీశైల దర్శనం వీక్షను విరమించుతాచారం.
నాకు పంపించన్నా.
ఓకే.
అమ్మా, రెసిప్ట్ తీసుకోండి అమ్మా.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
పైకి వచ్చే తమ్ముడు, పైకి వచ్చే, పైకి వచ్చే. అరే చూసుకో, నువ్వు మళ్ళీ రాంగ్ మిస్ అయిపోతావు. అమ్మవారి గుడి పైకి ఎక్కి అలా దిగాలి కిందకి.
హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ, మహాదేవ, శంకర.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
చేయకూడదు. తర్వాత ఏంటంటే హెవీ రష్ ఉన్నప్పుడు కొద్దిగా సమయస్ఫూర్తితో కష్టపడి పనిచేస్తే ఇష్యూ సాల్వ్ అవుతుంది. రాత్రి గతంలో అందరూ బందోబస్తు చేసినారు. రాత్రి 1 గంట నుంచి ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. 1 గంట నుంచి రేపు 1:02 వరకు ఎక్కువ ఉంటుంది. తర్వాత క్రౌడ్ తగ్గుతుంది. మరీ ఎక్కువగా చెప్పాలంటే తెల్లవారుజాము నుంచి ఉదయం 10-11 వరకు హెవీ రష్ ఉంటుంది. ఆ టైంలో ఎవరైతే డ్యూటీలో ఉంటారో వాళ్ళ బాధ్యత మరీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి దానికి తగినట్టుగా ఉండాలి. అంటే మీకు తెలుసు, ప్రతి పోలీస్ స్టేషన్ మ్యాక్సిమం ఎంత డ్రా చేయాలో అంత డ్రా చేసింది. ఎందుకంటే డ్రా చేయడం కూడా అవకాశం లేదు కాబట్టి ఎవరు కూడా ఫోర్స్ తక్కువ అయినప్పటికీ కూడా తక్కువ అని చెప్పి ఎవరు అనట్లేదు. ఉన్న వాళ్ళతోనే మనం ఎఫెక్టివ్గా చేసి చేయాలి. ఎస్పీ గారు కూడా ఏమంటారంటే, లాస్ట్ టైం నేను ఉన్నాను కదా, బాగా చేశారు అందరూ, ఈసారి ఇంకా బాగా చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. మీడియాతో కానీ లేకపోతే టెంపుల్ సంబంధించిన దేవాదాయ శాఖతో కానీ ప్రజలకు కానీ అదే ఇచ్చారు. మనం అది నిలబెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అంటే ఏదైనా ఇష్యూ అయిందనుకోండి, అది పోలీస్ రిలేటెడ్ అయ్యి ఉండకూడదు. మనకు సంబంధం లేని ఇష్యూ అయితే అది వేరే విషయం, కానీ మనకు సంబంధం లేని ఇష్యూ ఎట్టి పరిస్థితులు అయి ఉండకూడదు. కాబట్టి దయచేసి భక్తులు ఏంటంటే వాళ్ళు దూర ప్రయాణాల వల్ల కానీ లేకపోతే రద్దీ వల్ల కానీ ఒక్కొక్కసారి వారు అసహనానికి గురి కావచ్చు. వారు అసహనానికి గురి అయ్యారని చెప్పేసి మనం కూడా అయితే అది అర్థం లేదు. కాబట్టి సంయమనం అనేది పాటించాలి ప్రతి ఒక్కరు కూడా. మీకు ఇన్ఛార్జి ఎస్ఐ గారు ఉంటారు, సిఐ గారు ఉంటారు, వారి దృష్టిలో తీసుకుని వెళ్తే సరిపోతుంది. ఒకవేళ ఎక్కడైనా ఫోర్స్ చాలకపోతే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి వేరే చోట నుంచి కొంతవరకు అడ్జస్ట్ చేయడం కూడా అవకాశాలు పరిశీలిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కోఆపరేట్ చేయాలి. మహాశివరాత్రి అంటే చాలా పుణ్యదినం. అలాంటి పుణ్యదినం నాడు మనం ఇలాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఒక రకంగా అదృష్టంగా భావించాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ రకంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని, ఈ బందోబస్తు దిగ్విజయం చేయడంలో మీరే కీలక పాత్ర వహిస్తారు. అలాగే మనకి కొంతమంది వాలంటీర్లు రావచ్చు, లేకపోతే ఏవైతే వాటర్ బాడీస్ ఉన్నాయో కెనాల్ కానీ ట్యాంక్ కానీ అక్కడ ఎస్డిఆర్ఎఫ్ కూడా ఉంటారు. మన కోఆర్డినేషన్తో చేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్.
రెండు షిఫ్ట్లు ఉంటారు కాబట్టి దయచేసి టిఫిన్ చేసుకుని భోజనం చేసుకుని ఇక్కడ ఉన్నామని చెప్పేసి ఇక్కడ దయచేసి ఎక్కువసేపు ఉండొద్దు. స్పెసిఫిక్ గా చాలా క్లారిటీగా చెప్పారు, జనరల్ పబ్లిక్ కి ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా మనం వాళ్ళకి దర్శనం చేసి పంపించాలి. టూ వీలర్స్ ఏవి కూడా లోపలికి ఎంట్రన్స్ మనం ఏమో ఆ రావి చెట్టు దగ్గర పెట్టేస్తాము. రిమైనింగ్ ఏదైనా ఉంటే ఈ కోకోనట్ ప్లాంట్ లో రైట్ కి పంపిస్తాం. ఆర్చ్ దగ్గర ఉన్న వాళ్ళు, అక్కడ పార్కింగ్ లో ఉన్న వాళ్ళు గమనించండి. ఏదున్నా మేము అందుబాటులో ఉంటాం. ఐరన్ ఫుట్ బ్రిడ్జి దగ్గర కొంచెం ఇబ్బంది ఉంటుంది. లోపలికి వచ్చేవాళ్ళు బయటకు వెళ్ళే వాళ్ళు కూడా షార్ట్ కట్ అది చూసుకుంటారు కాబట్టి అక్కడ మేము క్యూఆర్టీ టీములు కూడా పెట్టాము. అక్కడ ఇబ్బంది లేకుండా రోడ్ పార్టీ అక్కడ లౌడ్ స్పీకర్ కూడా పెట్టాము, మైక్ కూడా పెట్టాము. కాబట్టి మనం కొంచెం వాళ్ళని గైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరి పాయింట్ లో వాళ్ళు ఉంటూ జాగ్రత్తగా మనం ఉన్న మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్ రెండు షిఫ్ట్లు కూడా పర్ఫెక్ట్ గా చేసినట్టయితే వన్ డే బందోబస్తు మనం పీస్ఫుల్ గా పబ్లిక్ కి దేవుని దర్శనం చేపించి పంపించడానికి అవకాశం ఉంటుందని మనం గమనించండి. కొంచెం జనాలు హెవీగా ఉన్న టైంలో మీరు ఆ పీక్ పాయింట్ లో అక్కడ ఉండి వాళ్ళు కొంచెం గైడ్ చేస్తారు. త్వరగా స్వామివారిని చూసిన తర్వాత నిదానం కొంచెం ముందు స్లో చేస్తూ ఉంటే కొంచెం జనాలు తగ్గుతూ ఉంటారు. మనకి రేపు మధ్యాహ్నం 1 గంట 2 వరకు కూడా చాలా హెవీగా ఉంటుంది. దయచేసి గమనించండి. మీకు ఏదున్నా కూడా మీ ఇన్ఛార్జీలు ఉన్నారు. ఒక్కొక్క సెక్షన్ లో ఒక ఇన్స్పెక్టర్ గారు, ఇద్దరు ఎస్ఐలు ఉన్నారు. మీరు వారికి చెప్తే నా పాత్ర ఏదైనా ఉంటే నేను ఇమీడియట్ గా మీ దగ్గర రష్ అవుతాను. మనం ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి ప్రాబ్లం లేకుండా చేద్దాం. Thank you.
ఆయన ఒక 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఎస్డీ కూడా చేశాడు. అంచేత మీకు ఏం చెప్పక్కర్లేదు. కానీ ఇక్కడ ఒకే ఒక సమస్య, ఆ విఐపీలు అలా గుమ్మిగూడుతూ ఉంటారు. అది అక్కడ కొంచెం ఇబ్బంది రాకుండా మనం చూసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు విఐపి అంటారు, విఐపికి నిర్వచనం ఉండదు. అంచేత ఏంటంటే పాస్లు ఎవరు ఇచ్చారు వాళ్ళనే చూడండి. ఆ పాస్లు ఏముంటే అవి కూడా ఒక స్పెసిఫిక్ టైం ఇచ్చినట్టుగా ఉన్నారు. 1 2 3 1 2 3 ఇచ్చారా? ఇక్కడ లేదా? అదొక్కటి చూసుకోండి. అలాగే ఈ పైన ఎక్కినప్పుడు దిగినప్పుడు కొంచెం పైన పరిస్థితిని బట్టి కోఆర్డినేట్ చేసుకున్నట్టు చేయండి. అందరూ భక్తిలో వస్తారు, అందరితో గౌరవంగా, ఎవరు కూడా అల్లరి చిల్లరగా ఉండేవాళ్ళు ఎవరో రారు. అందరూ కూడా భక్తి భావంతో వస్తారు, భక్తి భావంతో వెళ్ళిపోతారు. ఈవ్ టీచింగ్ లాంటివి కూడా ఏమి.